సభ్యులందరికీ శుభాభివందనం. నా పేరు కొడాలి హిమబిందు, విశ్వ హిందూ పరిషత్ మహిళా ప్రముఖ. నేను మీకు ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చాను మీ ముందుకి. అదేంటంటే, నిన్న నేను చావా సినిమా చూశాను. అందరూ కూడా ఈ సినిమాని తప్పకుండా చూడండి, మీ పిల్లలకి చూపించండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఈ సినిమాకి తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే మన పాఠ్యపుస్తకాలలో చరిత్రలో ఎవరెవరి గురించి చెప్పారో, ఎలా చెప్పారో మనకు తెలుసు. ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు కూడా ఆ చరిత్రలో ఉన్నది నిజం అనుకుంటారు. ఎందుకంటే ఔరంగజేబు చేసినటువంటి విధానాలు, మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు, ఇంకా షాజహాన్ కట్టినటువంటి తాజ్మహల్, ఖిల్జీ 1, ఖిల్జీ 2 వీళ్ళ గురించి చెప్పారే తప్పితే భారతదేశంలో భారతీయుల కోసం, భారత భూమి కోసం తమ జీవితాలని పణంగా పెట్టి పోరాడిన మహావీరుల గురించి అసలు చెప్పనే లేదు. చెప్పడానికి ఎవరికీ కూడా అసలు అది ఒక విరుద్ధమైనటువంటి విషయంగా ఇప్పటి వరకు మన పాఠ్యాంశాలు నడిచాయి. విదేశీయులైనటువంటి మొఘలాయులు మన భారతదేశాన్ని ఎప్పుడూ కూడా పరదేశంగానే చూశారు. దాన్ని ఎప్పుడూ కూడా జయించాలనే ఆలోచించారే తప్పితే, ఈ భూమిని దోచుకోవాలని చూశారే తప్పితే ఈ భూమి యొక్క గౌరవాన్ని కానీ పవిత్రతను కానీ కాపాడడానికి ప్రయత్నించలేదు. ఈ భూమిలో పుట్టిన అనేక మతాల వారు అన్యోన్యంగా సంతోషంగా బతుకుతున్న సమయంలో మొఘలాయులు భారతీయులను ఏ విధంగా హింసించారు, భారతీయుల్ని ఎలా అవమానించారు, స్త్రీల మాన ప్రాణాలను ఎలా తీశారు అనే విషయాలు ఈ చావా సినిమాలో చూపించారు. అంతేకాదు, మరాఠాలు ఆ రోజున కనుక పోరాటం చెయ్యకపోతే ఈరోజు మనం బొట్టు పెట్టుకోవటం కానీ లేదా స్వేచ్ఛగా భగవంతుడికి నమస్కారం చేయటం కానీ చేయలేకపోయేవాళ్ళం అన్న విషయం ఈ సినిమా చూస్తే మనకు తెలుస్తుంది. పనికి మాలిన సినిమాలన్నీ పిల్లలకి చూపిస్తూ అసహ్యకరమైనటువంటి అశ్లీలతలన్నీ పిల్లల మనసులో ముద్రించుకునేలాగా చేసే తల్లిదండ్రులకి నేను ఒక విన్నపం ఏం చేస్తున్నానంటే, ఇలాంటి దేశభక్తిని పెంచేటటువంటి సినిమాలు, గత చరిత్రలో మనం ఏదైతే నష్టపోయామో ఆ నష్టాన్ని తెలియజేసేటటువంటి చిత్రాలు, ఇంకా మనం మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి పరిస్థితులు రాకుండా ఏం చేయాలో తెలియజేసే ఇలాంటి చలనచిత్రాలు తప్పకుండా చూపించండి. ధన్యవాదాలు.